tenali పట్టణంలోని 35, 36, 37 వార్డుల్లో రోడ్లు, డ్రైనేజీ అభివృద్ధి పనులకు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక వార్డు కౌన్సిలర్లతో కలిసి శంకుస్థాపన చేశారు. మొత్తం 92.3 లక్షల విలువగల 5 అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. tenali పట్టణంలో మున్సిపల్ నిధులతో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా సోమవారం 35, 36, 37 వార్డులో 92.3 లక్షల మేర అభివృద్ధి పనులకు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ కౌన్సిలర్లతో కలిసి శంకుస్థాపన చేశారు. 35వ వార్డులోని తోటకూరు సుబ్బారావు నాయుడు మున్సిపల్ హైస్కూల్ రోడ్డుకి శంకుస్థాపన చేశారు. స్కూల్లో టాయిలెట్స్ నిర్మాణం కోసం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ గొడుగువర్తి శ్రీ సాయి హరిరామ్ మాట్లాడారు. వార్డులోని తోటకూరు సుబ్బారావు నాయుడు హైస్కూల్ రోడ్డుని అభివృద్ధి చేసుకోవడం జరుగుతుందని, అలాగే స్కూల్ వద్ద 2 టాయిలెట్స్ కూడా నిర్మించనున్నట్లు ఆయన తెలిపారు. ఇంతకుముందు అక్కలవారి వీధిలో రోడ్డు వేయడం జరిగిందని, నాలంవారి వీధిలో రోడ్డు ఒకటే మిగిలిపోయిందని, అది కూడా వేస్తే వార్డులో అన్ని రోడ్లు వేసినట్లు అవుతుందని తెలిపారు. జనసేన నాయకులు తోటకూర వెంకటరమణారావు మాట్లాడారు. ఎప్పటి నుండే ఈ స్కూల్ రోడ్డు బలంగా ఉండడంతో స్థానిక ప్రజలు ఎంతో ఇబ్బంది పడేవారమని తెలిపారు. అంతేకాక స్కూల్కి వచ్చే పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఇదే పదంలో రోడ్డు వేయడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఈ శ్రీనివాసరావు, ఏఈ ఆంజనేయరాజు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు 35వ వార్డు గంగానంపేటలో తోటకూర సుబ్బారావు స్కూల్ రోడ్లో సైడ్ కాలువలు, రోడ్డు ప్లస్ కాలేజ్ స్కూల్లో 2 టాయిలెట్స్ ఏర్పాటు చేయడానికి కమిషనర్ మన చైర్పర్సన్ గారు వచ్చారు. వారి ధన్యవాదములు. సుందర తెనాలిలో భాగంగా ఈరోజు తెనాలిలో మా వార్డులో 2 రోడ్లు వేశారు. ఇంతకుముందు అక్కలవారి వీధిలో ఈ రోడ్డు కూడా వేస్తున్నారు. తర్వాత నాళవారి వీధి ఒకటి ఉంది, అది కూడా వేసి 35వ వార్డు గంగానంపేటకి ఒక మంచి వార్డుగా తీర్చిదిద్దుతారని కోరుకుంటున్నాం.
చాలాసార్లు ఇంతకుముందు ఈ రోడ్డు గురించి చెప్పడం జరిగింది. మరి మన ఈ వార్డు కౌన్సిలర్ గారు హరిరామ్ గారు కూడా చాలా ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఒకప్పుడు ఇక్కడ స్కూల్లో కూడా క్లాస్ రూమ్స్ తక్కువగా ఉండటం వలన మరి నాడు నేడు కార్యక్రమంలో కొంత భాగం మొదలుపెట్టి కొంత ఖర్చు పెట్టి కాంట్రాక్టర్ శ్రీనివాస్ రెడ్డి చనిపోవడం జరిగింది. దాంతో ఆ రూమ్లు ఆగిపోయినాయి. మొన్న ఎలక్షన్ అప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఇక్కడికి వచ్చి ఎలక్షన్ రోజున వచ్చినప్పుడు పెద్ద వర్షం వచ్చి మోకాళ్ళు నీళ్లలో ఆయన కూడా అక్కడి నుంచి కూడా నడిచి రావడం జరిగింది. మరి ఆ తర్వాత ఆయన ప్రత్యక్షంగా చూసి ఇక్కడ పిల్లల ఇబ్బందులు ఆయన గమనించి ఆయన దృష్టికి తీసుకెళ్ళి, హెచ్ఎం గారు ఆయన దృష్టికి తీసుకెళ్ళాము, మేమందరం కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన చొరవ తీసుకొని చాలా పట్టుదలతో ఈ యొక్క రోడ్డును శాంక్షన్ చేయించి ఈ రోడ్డు వర్క్ ఆర్డర్ కూడా ఇప్పించేయడం జరిగింది. మరి ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి ఈ రోజున మరి చైర్పర్సన్ రాధికా రమేష్ గారు, అలాగే మన వార్డు కౌన్సిలరు హరిరామ్ గారు, అలాగే డిఈ గారు, హెచ్ఎం గారు, మేము అందరూ సన్నిధిలో ఈ రోజున ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది.